హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. Friends, మాకు ఈ కార్తీక మాసం అయితే చాలా కలిసి వచ్చింది. ఎందుకంటే మీకు త్వరలోనే నెక్స్ట్ వీడియోలో గుడ్ న్యూస్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఈరోజు నేను సోమవారం రోజు శివదేవుని పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ వారం కుదరలేదు, రెండో వారం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ శివదేవుడి పూజ 3 వారాలు అయితే చేయాలి. మనం కార్తీక మాసంలో శివుడిని ఎక్కువ ఆరాధిస్తాం కాబట్టి నేనైతే కార్తీక మాసంలోనే ఎప్పుడూ చేసుకుంటాను. ఫస్ట్ మనము కార్తీక మాసంలో కాకుండా ఎప్పుడైనా శివదేవుడి పూజ చేయాలి అంటే ఏకాదశి కూడిన సోమవారం వస్తే చేసుకుంటే చాలా మంచిది. ఏ నెలైనా పర్వాలేదు, సోమవారం రోజు ఏకాదశి వస్తే ఈ శివదేవుని పూజ ప్రారంభించితే చాలా మంచిది. శివదేవుడి పూజ చేసే విధానం చాలా ఈజీ, మహిమ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. శివుడికి ఇష్టమైన పిండి దీపాలు రెడీ చేసుకున్నాను. బియ్య పిండి దీపాలు అంటే ఇవి ఎలా చేయాలన్నది వీడియో అప్లోడ్ చేశాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. బియ్య పిండిలో పాలు కలిపి ఇలా చపాతీ పిండిలా కలుపుకొని చేసుకోవాలి. ఇలా మనం దీపాలు చేత్తో చేస్తే పగిలిపోతాయి కాబట్టి ఏదైనా క్యాప్ మూత అయినా కానీ, లేకుంటే ఇగో చూడండి అప్పాల పుల్ల, చిన్న చిన్న ప్రమిదలు అయితే ఇలా అప్పాల పుల్లతో మనం ఇలా ప్రెస్ చేసుకున్నామంటే సెంటర్లో దీపం రెడీ అయిపోతుంది. చేత్తో కనుక చేసామంటే కొంతమందికి రాదు, పగిలిపోతాయి కదా. పగలకంట ఉండాలంటే ఇలా అప్పాల పుల్లతో మనము దీపాన్ని అయితే రెడీ చేసుకోవాలి. మా ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మీ ఎంకరేజ్ వల్ల మా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసి ఆ హై పాయింట్స్ కూడా ఇస్తారనుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ అంతగా లైక్స్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఛానల్ని అయితే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. చిన్న చిన్న ఛానళ్ళకు కూడా ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. మాకైతే ఈ కార్తీక మాసం చాలా కలిసి వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంత ఎప్పుడూ సాధించలేనిది ఈ కార్తీక మాసంలో అయితే సాధించాము. మీకు నెక్స్ట్ వీడియోలోనే తప్పకుండా వీడియో అప్లోడ్ చేస్తాను. ఏ గుడ్ న్యూస్ ఏంటి అనేది అయితే మీకు క్లియర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ రిలేటివ్కి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. శివదేవుడి పూజ చేయడం వల్ల చాలా మంచిది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కుటుంబ కలహాలు, మనశ్శాంతి ఇలాంటివన్నీ కావాలంటే మనం శివదేవుడి పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి చేసి అయితే చూడండి.
ఈశాన్య మూల అంటే పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి కడిగి ముగ్గులు పెట్టుకోవాలి. మామిడాకులు తోరణాలు కట్టి ఈశాన్య మూలగా ఒక మండపంలాగా ఇలా పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి. ముగ్గులు వేసుకున్న తర్వాత పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి శివదేవుని ఫోటోకి చందనంతో బొట్లు పెట్టుకోవాలి. నేనైతే బియ్యం పిండితో కలిపిన దీపాలు అయితే చేస్తున్నాను. శివుడికి చాలా ఇష్టం కదా బియ్యం పిండి దీపాలు. వెంకటేశ్వర స్వామికి కూడా పిండి దీపాలు అంటే చాలా ఇష్టం. వెంకటేశ్వర స్వామికి ఒకలా దీపాలు చేస్తారు, ఈ శివుడికి ఇంకోలా చేస్తారు. ఇది ఫుల్ వీడియో క్లియర్గా వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. మా ఛానల్లో మీకు అన్ని దేవుళ్ళు వ్రతాలు అయితే ఉంటాయండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. పూజలు, వ్రతాలు, నోములు, క్రాఫ్ట్స్, అల్లికలు, ముగ్గులు, స్టిచ్చింగు, కుకింగు, రకరకాలుగా నాకు వచ్చేవన్నీ రాని వారి కోసం అయితే నేను రోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియో చూస్తారని అయితే అనుకుంటున్నాను. మీ దయ వల్ల అయితే మేము ఇంతవరకు రాగలిగాము. ఇలాగనే మాపై మీ దయ ఎప్పటికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. శివదేవుని ముందు శివుడి ఫోటో పెట్టిన తర్వాత 2 నువ్వుల నూనె దీపాలు, 2 నెయ్యి దీపాలు అయితే వెలిగించుకున్నాను. అయితే శివదేవుడి పూజ సోమవారం చేసుకుంటున్నాను కదా, నేను కట్టవొత్తులు అయితే వెలిగించుకున్నాను. కట్టవొత్తులు కూడా జిల్లేడు పత్తి అంటే శివుడికి చాలా ఇష్టము. ఆ జిల్లేడు పత్తితో ఒత్తులైతే కట్టవొత్తులు 365 ఒత్తులు అయితే చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అంటే అదే చెప్తున్నాను కదా, అన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఛానల్ అండి మాది. నేను అనుకుంటున్నాను అలా అని, ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో రెగ్యులర్గా రోజు వీడియో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. శివదేవుడి పూజ రోజు మామిడాకులు తోరణాలు కట్టి మామిడి కొమ్మ కూడా శివునికి సమర్పించుకోవాలి. అలానే ఎన్ని అంటే 108 మారేడు దళాలు ఉంటే మంచిది, లేకుంటే ఒక 8-9 మారేడు దళాలైనా శివుడికి సమర్పించుకోవాలి. పువ్వులతో అలంకరించుకొని శివదేవుని పూజ అయితే ప్రారంభించుకోవాలి. ఇది ఒక అరగంట గంటలో అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోతుందండి, చాలా ఈజీ. శివుడికి పాలు నైవేద్యం, పంచామృతాలు, అలానే అటుకులు ప్రసాదం పెట్టాను. అయితే ఈ శివదేవుని పూజకు ప్రసాదము మనము కొట్టిన కొబ్బరికాయనే ముక్కలు చేసి లాస్ట్కి అయితే పెడతారు. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియో క్లియర్గా ఉంటుంది. చెంబుతో ఒక మారే తమలపాకు పైన కొన్ని బియ్యం వేసి చెంబుతో నీళ్లు పెట్టి పసుపు కుంకుమ వేసి మామిడి కొమ్మ వేసి పసుపు కుంకుమ వేసి పువ్వులతో అలంకరించుకోవాలి కలిశాన్ని.
ఒక పసుపు గణపతిని చేసుకోవాలి. సైడ్కు ఎడమ సైడ్ వైపు మనం పూజ చేసేటప్పుడు ఎడమ సైడ్ వైపు గణపతి ఉండేలా చూసుకోవాలి. తాంబూలం అంటే పోక చెక్క, అరటిపళ్ళు, రెండు అరటిపళ్ళు, రెండు ఆకులు, ఒక చెక్క, ఒక కాయిన్. దీన్నే తాంబూలము అంటారు. ఇక మనకు స్తోమత బట్టి ఎన్ని పెట్టుకున్నా మంచిదే, ఎన్ని ఫలాలు పెట్టుకున్నా మంచిదే. అగరబత్తులు వెలిగించి ధూపం వేసుకోవాలి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. మీకు అన్ని రకాలుగా ముగ్గులు ప్రతి ఒక్కటి సీజన్కి తగ్గట్టు ఛానల్లో అయితే మీకు వీడియోస్ ఉంటాయి. అలానే పువ్వులు మనం 108 మంత్రాలు చదువుకుంటాం కదా అష్టోత్తరంకి, పువ్వులు రెడీ చేసుకోవాలి. ఒకవేళ 108 లేవు అనుకుంటే కొన్ని పువ్వులు పూజ చేసిన తర్వాత అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. శివుడికి మారేడు దళం, పారిజాతాలు ఇలాంటి పూలంటే చాలా ఇష్టం. మనకు దగ్గరలో ఉన్న అందుబాటులో ఉన్న తెచ్చుకొని శివదేవుని సమర్పించుకుంటే చాలా మంచిది. కార్తీక మాసంలో శివుడిని ఎలా ఆరాధించినా శివుడి ఆశీస్సులు మనపై అయితే తప్పకుండా ఉంటాయి. 365 ఒత్తులు కట్టవత్తులు వెలిగించాను కదా. మనం ఎప్పుడైనా కట్టవత్తులు వెలిగించేటప్పుడు ఒక రూపాయి అయితే ఆ దీపం దగ్గర పెట్టి పసుపు కుంకుమ పూలతో అలంకరించుకొని నమస్కరించుకోవాలి. మనం కోరుకున్నది ఏమైనా గట్టిగా మనసులో అనుకొని మనం పూజ ప్రారంభించితే మనము కోరిన కోరిక అప్పుడే కాకుండా తర్వాత అయినా తప్పకుండా తీరుతుంది. దానికి నిదర్శనం నేనే. నేను ఇలా చాలా పూజలు అయితే చేశాను. అది కావాలనుకున్నవన్నీ తప్పకుండా జరిగాయి. మనం మనస్సు నిర్మలంతో మనం పూజ చేసుకొని దేవుడు ఎప్పటికైనా మనకి ఇస్తాడు అనుకొని మనమైతే పూజ చేసుకోవాలి. విభూది కొంచెం వేసుకోవాలి, శివుడికి ఇష్టమైన విభూది వేసుకోవాలి. అయితే నేను సాయంత్రము సహస్రనామాలు అయితే చదువుదామని బుక్ తెచ్చుకున్నాను. ఇప్పుడు అష్టోత్తరం చదివి శివదేవుని కథ అయితే ఉంటుంది. శివదేవుడి పూజ కథ అంటే మనకి బుక్ స్టాల్లో బుక్ అయితే దొరుకుతుంది. ఫస్ట్ గణపతికి నమస్కరించుకొని ప్రార్థించుకొని ఆచమనీయం చేసుకొని అష్టోత్తరం చదువుకోవాలి. గోత్రనామాలు చదువుకున్న తర్వాత అష్టోత్తరం చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకొని ప్రదక్షిణలు చేసి ఆ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా చేసి బెల్లం కానీ పంచదార కానీ కలిపి ఆ ముక్కల్నే ప్రసాదంగా నివేదించాలి. చాలా అంటే చాలా ఈజీ, చాలా బాగా అనిపిస్తుంది ఈ పూజ చేయడం వల్ల. ఈ శివదేవుడి పూజ 3 వారాలు అయితే చేసుకోవచ్చు.
నేనైతే ఫస్ట్ వారం ఇది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క పూజ, దేవుడు వ్రతాలు అయితే మా ఛానల్లో ఉంటాయి. అన్ని వీడియోస్ ఒక పూజలనే కాదండి, సీజన్కి తగ్గట్టు ప్రతి వీడియో మా ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీ అందరి సహాయం వల్ల అయితే మేము ఇంతవరకు వచ్చాము. పూలు అష్టోత్తరం పూజించుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసి కొంచెం విభూది వేసి శివుడిని అయితే నమస్కరించుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఎందుకంటే వ్రతాలు, పూజలు, నోములు ఎంత పబ్లిసిటీ అయితే అంత మంచిది. ఎందుకంటే ఒక అవగాహన అయితే వస్తుంది కదా, చూడడం వల్ల కొంతలోని కొంత మార్పు అయినా వస్తుంది. మనం పూజ చేసినప్పుడు మన మనసు ఒకలా ఉంటుంది, ఖాళీగా ఉండేటప్పుడు ఒకలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీడియోసు నా కోసమనే కాదు, అందరి కోసం కూడా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ అంతగా లైక్స్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే 24,000 అయితే ఉన్నాయి, కానీ వ్యూస్ అయితే అంత రావట్లేదు. అయితే వీడియోస్ అప్లోడ్ చేసే పెట్టే విధానం మరి మంచిగా లేదో ఏమో తెలియదు, కానీ అంత వ్యూస్ అయితే రావట్లేదు. కొంచెం ఛానల్ని చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేస్తుండండి, చేసి వీడియోస్ అయితే చూస్తుండండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీంట్లో కొంచెం పంచదార కానీ లేకుంటే బెల్లం రెండిట్లో ఏదైనా వేసి నివేదించుకోవాలి. ఇలా ముక్కలు కోసిన తర్వాత పంచదార వేసుకొని బెల్లం వేసుకొని కొంచెం నీళ్లు చల్లి నివేదించుకోవాలి. మా వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడండి. మా సబ్స్క్రైబర్స్కి అయితే చాలా thanks అండి. మీకు త్వరలోనే నెక్స్ట్ వీడియోలో గుడ్ న్యూస్ అయితే ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా చూసి ఛానల్ని ఎంకరేజ్ చేసి ఇప్పట్లాగా ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. శివదేవుడు ఆశీస్సులు మీపైన, మాపైనే కాకుండా మీపైన కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కరించుకోండి. ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ నమస్కరించుకొని శివదేవుని ఆశీస్సులు మీ కోరికలు తీరాలని అని అయితే నేను కోరుకుంటున్నాను. శివదేవుని అష్టోత్తరం చదివిన తర్వాత ఇగోండి శివదేవుని అష్టోత్తరం ఒక 2 పేజీలు ఉంటుంది. తర్వాత శివదేవుని కథ అని ఉంటుంది. కథ చదువుకొని ప్రసాదం నివేదించుకొని హారతి ఇచ్చుకోవాలి.
ధూపం వేసుకోవాలి. ధూపం వేయడం వల్ల ప్రశాంతంగా ఉంటుంది. శివదేవుడి పూజ విధానం అయితే ఈ విధంగా మా ఇంట్లో ఫస్ట్ వారం జరుపుకున్నానండి. ఇప్పుడు హారతి ఇచ్చుకొని ప్రసాదం తీసుకొని ఫస్ట్ ఇరుగు పొరుగు వారికి ప్రసాదం పంచి మనం తీసుకోవాలి. ఓకేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శివుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని అయితే కోరుకుందాము. రామదేవుడి పూజ, వెంకట సప్త శనివారాల వ్రతము, లలితాదేవి వ్రతము, మణిద్వీపేశ్వర వ్రతము, గౌరీ పౌర్ణమి ఈ నెలలో అయితే చాలా పూజలు అయితే వీడియోస్ అప్లోడ్ చేశాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. నాకు చెప్పే విధానం రాకున్నా మీకు చూసైనా నేర్చుకుంటారు కదా, తెలుస్తుంది కదా. నేను మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. కార్తీక మాసంలో శివుడిని ఆరాధించితే చాలా మంచిది. లాస్ట్కి తీర్థం తీసుకొని ప్రసాదం ఇరుగు పొరుగు వారికి ఇచ్చి మనం తీసుకోవాలి. ఇంట్లో వాళ్ళంతా తీసుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో అందరు లేనప్పుడు ఇంటి దగ్గర పూజ చేసేటప్పుడు వచ్చిన తర్వాత అయినా కాళ్ళు చేతులు కడిగి దేవుని దగ్గర నమస్కరించుకొని ప్రసాదం తీసుకోవాలి. ఓకేనండి, thanks for watching.